Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డిలో మత్తు పదార్థాలపై అవగాహన పెంచేందుకు మెగా ర్యాలీ జరిగింది. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ సమావేశం నిర్వహించారు. అంబేద్కర్ చౌక్ నుండి బస్టాండ్ వరకు ప్రజల్లో చైతన్యం కల్పించారు. మత్తు పదార్థాల వినియోగం వల్ల యువత భవిష్యత్ ప్రమాదంలో పడుతుందన్న పోలీస్ అధికారులు హెచ్చరిక. విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మత్తు పదార్థాల నుండి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించండి అనే నినాదాలు ఊపందుకున్నాయి.
దేశవ్యాప్తంగా జరుపుతున్నాం. అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు సబ్ డివిజన్ వైజ్గా సబ్ డివిజన్ ఏరియాలో ఉన్నటువంటి ఆల్ ఆఫీసర్స్, రెవెన్యూ, పోలీసు, వైద్య, ఎడ్యుకేషన్ వీళ్ళందరి సహకారంతో, కోఆర్డినేషన్ తోటి ఈరోజు మన సబ్ డివిజన్లో ఈ వారోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడులో ఈ యాంటీ డ్రగ్ దానికి సంబంధించి ఒక వ్యవస్థనే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నార్కోటిక్ మా మా దగ్గర న్యాబ్ అనేది ఒకటి స్టేట్లో ఏర్పాటు చేసే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక అడిషనల్ డీజీ స్థాయిలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి జిల్లాలలో రెండు జిల్లాలకు ఒక డిఎస్పి, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్స్ తోటి దీని మీద సీరియస్గా వర్కౌట్ చేయడం జరిగింది. ఒక పోలీసే కాకుండా దాని కోఆర్డినేషన్గా వివిధ రకాల ఆ శాఖలు కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే ఈ డ్రగ్ పోలీస్ పరంగా చూసినట్టయితే చూసినట్లయితే క్రైమ్ రేటు థర్టీ పర్సెంట్ పెరుగుతుంది. ప్రధానంగా డ్రగ్ అడిక్ట్ అయిన తర్వాత, ఎనీ డ్రగ్ ఏదైనా కానీ ఒకసారి అడిక్ట్ అయిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది సెవెంటీ టూ అవర్స్ ఉంటుంది. అది దాంతో ఆ అడిక్ట్ తర్వాత చాలా రకాలుగా నేరాలకు పాల్పడడం జరుగుతుంది. ఆ ఆ డ్రగ్లో అడిక్ట్ అయిన తర్వాత ఆ ఉత్ప్రేరకం చేసి ఉంటుంది బాడీని. ఆ ఉత్ప్రేరకం ద్వారా అతను చేసే ఏం చేస్తున్నాడు అనేది కూడా అవగాహన కానీ, ఆలోచన కానీ, ఆ జ్ఞానం కానీ పనిచేయదు. దాంతో మర్డర్లు చేయడం కానీ, రేపులు చేయడం కానీ, రకరకాలుగా క్రిమినల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ జరుగుతుంది. దొంగతనాలు కూడా డ్రగ్ డ్రగ్లో పార్టిసిపేట్ అయిన తర్వాత దొంగతనాలు అడిక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్టయితే మన మన స్టేట్లో చాలా విలేజ్లలో కూడా ఈ విస్తరణ అయిపోయింది. విలేజ్లలో కూడా డిస్కషన్ చేయడం దాని మీద ఎఫెక్ట్ అవుతుంది. మన భారతదేశానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. సార్ చెప్తున్నట్టుగా ఆర్థిక ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంటుంది. యువకులే మన దేశానికి ప్రాధాన్యం కాబట్టి ఆ ఎఫెక్ట్ పడి అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. అదేవిధంగా మన రక్షణ వ్యవస్థ మీద కూడా పాల్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విదేశాల నుంచి వచ్చే డ్రగ్స్ అన్ని కూడా మనకు ఎగనెస్ట్ ఉన్న దేశాలు, పాకిస్తాన్ పాకిస్తాన్ నుంచి కూడా చాలా ఈ ఎఫెక్ట్ అయ్యే డ్రగ్స్ తోటి మన దేశానికి సప్లై చేసి చేయడం వలన, వాటిని వాడటం వలన యువత యొక్క సామర్థ్యం దెబ్బతిని డెవలప్మెంట్ అయి కుంటుపడే అవకాశం ఉంది. ఆ విధంగా ఎఫెక్ట్ పడుతుంటది. అంటే దాని దాని ప్రభావం అనేది మన దేశ వ్యవస్థ మీద, మన యువత మీద, మనందరి మీద కూడా పడుతుంది. కాబట్టి దీన్ని మనందరం బాధ్యత తీసుకోవాలి. ఒక పోలీస్ వ్యవస్థ కాకుండా ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆపరేట్ చేసుకొని దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మన స్కూల్ కానీ కాలేజీలలో కానీ ఈ డ్రగ్కు సంబంధించి కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎఫెక్ట్ కాకుండా వాటిని అవేర్నెస్ తీసుకురావడానికి ఆ కమిటీలు కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి మనందరం సహకారం తీసుకొని వాటి మీద ఎఫెక్ట్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే మన దగ్గర గాంజా ఎఫెక్ట్ బాగుంటుంది. విలేజ్ రిమోట్ ఏరియాలో కూడా గాంజా పండించినా కానీ, తయారు చేసినా కానీ, పోలీసుకు కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కానీ ఇంటిమేషన్ ఇస్తే వాటి మీద ఇమీడియట్గా వాటిని లేకుండా చేయడానికి ప్రయత్నిద్దాం మనందరం కూడా. ఆ మాట శబ్దాన్ని తీసుకొని మన జిల్లాలో ఎటువంటి డ్రగ్ ఎఫెక్ట్ అడిక్ట్ కానీ జిల్లాగా మనం గుర్తించి గుర్తించే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.